ఈరోజు మనం nuvvula patti తయారు చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు: రెండు వందల యాభై గ్రాముల నువ్వులు, రెండు వందల గ్రాముల బెల్లము, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి, రెండు స్పూన్ల నెయ్యి. వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని నువ్వులు మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అట్లా వేయించుకుంటేనే మనకు పట్టి మంచిగా వస్తుంది. వేగినాయండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లో పోసుకోవాలి. అదే ప్యాను స్టవ్ మీద పెట్టి బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని బెల్లం మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కలపాలి. మనకి పాకం వచ్చే వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకోవాలి. పాకం గట్టిగా అయిందా లేదా చూడ్డానికి నీళ్ళల్లో పాకం వేసుకొని చూడాలి. పాకం గట్టి పడిందంటే పాకం వచ్చినట్టు. తర్వాత వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది పట్టి మనకి. కలుపుకున్న తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లో పోసుకోవాలి. ఒక కటోర తీసుకొని సమానంగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చాకు నెయ్యిలో ముంచుకొని చిన్న చిన్న పట్టీల్లాగా కట్ చేసుకోవాలి. టేస్టీ nuvvula patti రెడీ అండి. అంటే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.